హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు ఆవు పులి. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవికి దగ్గరలోనే ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊరిలో చాలా ఆవులు ఉండేవన్నమాట. వాటిల్లో ఒక ఆవుకి 15 రోజుల క్రితమే ఒక లేగదూడ పుట్టింది. ఆ ఆవు తన బిడ్డతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉండేది. ఆ ఆవు రోజు దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి గడ్డి మేస్తూ ఉండేదన్నమాట. అయితే ఒకరోజు ఆ ఆవు అడవిలో గడ్డి మేస్తూ ఉండగా పులి ఆవుని దూరం నుంచి చూసింది. పులి చాలా సంతోషించింది. ఈరోజు నాకు మంచి ఆహారం దొరకబోతుంది, ఈ ఆవుని ఎలా అయినా చంపి తినాలి అని అనుకుంది. అలా అనుకుని ఆ పులి చిన్నగా ఆవు వైపుకి వెళ్ళింది. ఆవుకి దగ్గరగా వెళ్ళి పులి పంజా విసరబోయింది. పులి తన మీదకు దాడి చేయబోతుంది అని గ్రహించి ఆవు పక్కకు తప్పుకుంది. తన ప్రాణాలను కాపాడుకోవడానికి పరిగెత్తడం మొదలుపెట్టింది. కానీ పులిని తప్పించుకోలేకపోయింది. చివరికి ఆవు పులితో, మహారాజా, దయచేసి నన్ను చంపకండి, నన్ను విడిచిపెట్టండి అని ప్రాధేయపడింది. అప్పుడు పులి ఆవుతో, నేను నిన్ను వెంటాడింది చంపి తినడానికి, వదిలిపెట్టడానికి కాదు అని అనింది. అప్పుడు ఆవు, లేదు మహారాజా, ఈ మధ్యనే నాకు ఒక లేగదూడ పుట్టింది. అది చాలా చిన్నది, దానికి ఆహారం వెతుక్కోవటం కూడా రాదు. నా బుజ్జి దూడ నేను ఇంటికి వచ్చి తనకు పాలు ఇస్తాను అని నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దయచేసి నన్ను వదిలిపెట్టండి. నేను ఇంటికి వెళ్ళి చివరిసారిగా నా బిడ్డకి పాలు ఇచ్చి నేను లేకుండా అది జీవించే విధంగా నాలుగు మంచి మాటలు చెప్పి తిరిగి మీ దగ్గరికి వస్తాను. అప్పుడు మీరు నన్ను చంపి తినవచ్చు అని చెప్పింది. అప్పుడు పులి ఆవుతో, నేను ఏమైనా మూర్ఖుడిలా కనిపిస్తున్నానా నీకు? నువ్వు ఇంటికి వెళ్ళి మళ్ళీ చావడానికి నా దగ్గరికి వస్తావా? నేను నిన్ను నమ్మాలా అని అనింది. దానికి ఆవు, దయచేసి నమ్మండి మహారాజా, నిజంగా చివరిసారిగా నా బిడ్డకు పాలు పట్టి మీ దగ్గరికి వస్తాను. నేను ఇచ్చిన మాట తప్పను, తప్పకుండా వస్తాను, నన్ను నమ్మండి అని ప్రాధేయపడింది. ఆ మాటలకి పులి మనసులో, ఈ ఆవు నమ్మదగిన దానిలాగానే ఉంది, చూద్దాం ఇది మళ్ళీ తిరిగి వస్తుందో లేదో చూద్దాం అని అనుకుంది. ఆవుతో, సరే, నేను ఇప్పుడు నిన్ను వదిలిపెడుతున్నాను. నువ్వు మాట తప్పి నా దగ్గరకు రాకపోతే నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను నీ బిడ్డను ఇద్దరినీ చంపి తింటాను అని చెప్పింది. ఆ మాటలకి ఆవు పులితో, లేదు మహారాజా, నేను తప్పకుండా వస్తాను, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఆవు ఇంటికి రావటం చూసి లేగదూడ చాలా సంతోషించింది. ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగటం మొదలుపెట్టింది. ఆవు ఏడుస్తూనే తన బిడ్డని ముద్దాడుతూ ఉంది. ఆవు లేగదూడతో ఇలా చెప్పింది, చూడు నాన్న, నేను ఒక పని మీద ఊరు వెళ్తున్నాను. నేను ఇక ఎప్పటికీ నీ దగ్గరికి రాకపోవచ్చు. కనుక నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఎవ్వరితో గొడవలు పెట్టుకోవద్దు. ఎప్పుడు నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. ఎవరికైనా నువ్వు మాట ఇస్తే ఆ మాట మీద నిలబడాలి. ఇచ్చిన మాట తప్పకూడదు. సమయానికి రోజు గడ్డి తిని జాగ్రత్తగా ఉండు అని రకరకాలుగా చాలా జాగ్రత్తలు చెప్పింది. అలా చెప్పి తన దూడకు పాలు ఇచ్చి ఆవు పులి దగ్గరకు బయలుదేరింది. అయితే అక్కడ పులి, ఈ ఆవు నిజంగా నా దగ్గరకు వస్తుందా, నేను దానిని మూర్ఖంగా వదిలేశానా అని రకరకాలుగా ఆలోచిస్తోంది. అయితే పులి దూరంగా ఆవు రావటం చూసింది. పులి ఇలా అనుకుంది, ఈ ఆవు చాలా మంచిది, నిజమే చెప్పింది, ఇచ్చిన మాట తప్పకుండా తిరిగి నా దగ్గరకు ఆహారంగా వస్తుంది. అలాంటి ఆవుని నేను చంపి తినడం మంచిది కాదు అని అనుకుంది. ఆవు పులి దగ్గరకు వచ్చి, మహారాజా, మీకు ధన్యవాదాలు. నా మాట నమ్మి నన్ను నా బిడ్డ దగ్గరకు పంపించారు. నా బిడ్డను నేను చివరిసారిగా చూసుకొని పాలు ఇచ్చి వచ్చాను. ధన్యవాదాలు. ఇప్పుడు మీరు నన్ను చంపి తినవచ్చు అని అనింది. ఆ మాటలకి పులి ఇలా అంది, నువ్వు చాలా గొప్పదానివి, నువ్వు నిజాయితీ పరురాలివి, ఇచ్చిన మాట తప్పకుండా సావడానికి నా దగ్గరికి వచ్చావు. అలాంటి నిన్ను చంపి తిని పాపం మూట కట్టుకోలేను. నన్ను క్షమించు. నువ్వు సంతోషంగా నీ బిడ్డ దగ్గరికి వెళ్ళి జీవించు అని అనింది. ఆ మాటలకి ఆవు చాలా సంతోషించింది. పులికి ధన్యవాదాలు చెప్పి సంతోషంగా పరిగెత్తుకుంటూ తన బిడ్డ దగ్గరకు వచ్చింది. ఇక ఆవు దూడ సంతోషంగా జీవించసాగాయి. కథ అయిపోయిందండి. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎన్ని కష్టాలు ఎదురైనా ఇచ్చిన మాట మీద నిలబడితే ఆ నిజాయితీనే మనల్ని ఏదో ఒక రూపంలో కాపాడుతుంది. అందుకే మనం ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.